హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారండి. మా చిన్న పాప హోంవర్క్ చేసుకుంటుంది. బయట కూర్చోబెట్టి హోంవర్క్ చేపిస్తున్నానండి. ఇదిగోండి ఇంకో చిన్న పాప అండి. చూడండి ఎలా ఆడుతుందో రోడ్డు మీద పాప. రే తల్లి ఇటు హాయ్ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్. ఇటు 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 చూడండి ఎలా పాక్కుంటూ వచ్చేస్తుందో. ఇదిగోండి మా పెద్ద పాప. రాసుకో తల్లి, రా. ఏం రాస్తున్నావు? ఏది చూపించు, రాయి. ఇదిగోండి అత్తయ్య గారు నేను బయట కూర్చున్నాం. ఇదిగోండి రోడ్డు. కూర్చో, అక్కడికి వెళ్ళి కూర్చుని రాసుకో నువ్వు, చెల్లికి అడ్డు లేకుండా. ఇదిగో అరే ప్రిన్సివియానా బాయ్. ఈవిడ పేరు ప్రిన్సివియానా అండి. అదిగో అమ్మో బాయ్ చెప్పేస్తుందండి మీకు. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ బాయ్. ఇటు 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 ఇటు. హాయ్ ఫ్రెండ్స్ అనమ్మా. రే తల్లి హాయ్ ఫ్రెండ్స్ అను. ఇటు చూడాలి, ఇటు చూడాలి. నువ్వు చదివేసుకుంటున్నావు ఏంటి? మీ డాడీ వస్తే నన్ను తిడతాడు. రాయి. ఇంకా అయిపోయినాయి మొత్తం బుక్లోనే అయిపోయినాయి ఆ హోంవర్క్. ఏరా నీది పెద్దోడా ఇంగ్లీష్ రాస్తున్నావా? ఒరే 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 ఇట్రా ఇట్రా ఇట్రా. ఇదిగెలా వచ్చాము చూడండి. ఇప్పుడిప్పుడే నడుస్తుందండి పాప. ఇంకా సంవత్సరం అయ్యి ఇంకా రెండో నెల వచ్చిందండి. సంవత్సరం అయ్యి రెండో నెల వచ్చింది పాపకి. ఒరే నువ్వు హోంవర్క్ రాయి పెద్దడా, నువ్వు వెళ్ళు.
మరి చూడు చేయి మొత్తం మట్టి మట్టి చేసుకుంది. చూడండి ఫ్రెండ్స్, చేయి ఎలా చేసుకుందో.
ఏది? అబ్బబ్బా చీచీ, కడుగమ్మ కడుగు, చెల్లికి చేయి కడుగమ్మ. అలాగేనా? ఇదిగోండి రోడ్డు పక్కనే మా ఇల్లు. ఇంకో లారీలు వెళ్తున్నాయి చూడండి. ఒక ట్రాక్టర్ వెళ్తుంది, ఆటో వెళ్తున్నాయి. రోడ్డు పక్కన కాబట్టి ఇవన్నీ వెళ్తున్నాయి. కూర్చున్నామండి. ఇవన్నీ మా ఇల్లు. ఇక్కడ కూర్చున్నాం. ఇంకా కొద్దిసేపు అయితే చీకటి పడిపోతే విపరీతమైన దోమలన్నీ ఇప్పుడే వెళ్ళిపోవాలి లోపలికి. రేయ్ ఏయ్ ఇంకా ఆడకి ఇంకా చాలు రా పెద్దోడా, పెద్దోడా రా.
కుట్టేస్తా.
రే ఇచ్చుడు ఇచ్చుడు. బాయ్ చెప్పమ్మా, బాయ్. ఇంకో
బాయ్ బాయ్.
చిన్నడు ఇట్రా నువ్వు, చిన్నడా. రే చిన్నడా, నువ్వు బ్యాగ్ తీసుకెళ్ళి లోపల పెట్టుకెళ్ళి, వెళ్ళి బ్యాగ్ తీసుకెళ్ళి లోపల పెట్టు. నీ లంచ్ బ్యాగ్ కూడా తీసుకెళ్ళలేదు, ఇక్కడే పెట్టేసావు వచ్చి.
మన బంగారు తెలుగు లంచ్ బ్యాగ్.
ఇంకో మళ్ళా వచ్చి నీ లంచ్ బ్యాగ్ తీసుకెళ్ళి తీసుకెళ్ళు.
దోమలు దోమలు అమ్మో కాళ్ళు చూడు ఎలాగుంది బాబు.
ఏది నీ బుక్ ఏదమ్మా? మా పెద్ద పాప రైటింగ్ చాలా బాగుంటుందండి, ఇది చూపిస్తాను.
ఒరే, ఎత్తుకో, ఎత్తుకో.
చెల్లంత ఎత్తుకోమా.
దా.
అయ్యో, పిచ్చాడు పిచ్చాడు.
ఫస్ట్ క్లాస్ అండి వీళ్ళు పిల్లలు. ఏడు ఏడు ఎత్తుకో, నుంచోమా, లెగిసి ఎత్తుకో.
దా. అమ్మ రాసేసాను.
అక్కకి ఇంకా అవ్వలేదు, నువ్వు ఆడుకుంటూ ఆడుకో అన్ని. అక్క హోంవర్క్ ఇంకా అవ్వలే.
ఏ ఆడుకుంటున్నానమ్మా. ఇంకోటి.